ఏమే రత్తమ్మ?
ఏంటయ్యా?
రత్తమ్మ, పారం కోడిని కొట్టించుకొచ్చాను. మసాలా వేసి ఉండవే రత్తమ్మ, ఏ క్లాస్గా ఉంటుందా?
సరేలేవయ్యా, అట్లాగే వండుతాలే. ఫారం కోడి మాంసాన్ని ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. చెంచాడు గల్లులు ఉప్పు వేసుకుందాం. ఓ చెంచాడు పసుపు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ కోడిగుడ్లకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదంతా ముక్కలా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. వీటిని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాం. ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క, జీడిపప్పు, యాలుక్కాయలు, లవంగాలు, అనాస పువ్వు, మిరియాలు, ఇవన్నీ మసాలా దినుసులు వేపుకుందాం. ఏమయ్యో, ఇంతలోకి వెళ్ళి నాలుగు పచ్చిమిరపకాయలు కోసురా.
కోసుకొస్తానే.
అరగంట సేపు పక్కన పెట్టుకున్న ఫారం కోడి ముక్కలను ఉడకబెట్టుకుందాం. ఈ మాంసంలో నీళ్లు ఊరేదాకా ఉడకబెట్టుకుందాం.
ఫారం కోడి మాంసం గట్టిగా ఉండదు కాబట్టి కతి ఎక్కువసేపే ఉడకాలి. ఇలా ముక్కల నీళ్ళన్నీ కిందకి దిగాలండి. ఒక లోటా నీళ్ళు పోసుకుందాం. మాంసాన్ని ఒక అరగంట సేపు ఉడకనివ్వాలి. అదే కుక్కర్లో అయితే ఏడు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఏమయ్యో ఈ మసాలా దినుసులు దంచుకురా.
దంచుకొస్తానే. దంచుడు అయిపోయింది రత్తమ్మ.
అల్లం ఎల్లుల్లిపాయలు దంచుకుందాం.
రత్తమ్మ దంచుడు అయిపోయింది రాలే రత్తమ్మ.
ముక్క ఇలా మెత్తగా ఉడికితే సరిపోతుంది. ఇందులో ఉన్న నీళ్ళు ఒక గిన్నెలోకి వంచుకుందాం. ఈ ఉడకబెట్టుకున్న నీళ్లు పక్కన పెట్టుకుని కూర ఉడుకుతూ ఉండగా మళ్ళీ పోసుకోవాలి.
నూనె పోసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. తరిగిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. చెంచాడు ఉప్పు వేసుకుందాం. ఈ ఉప్పు వేసుకుంటాం వల్ల ఉల్లిపాయ ముక్క తొందరగా మగ్గుద్ది. ఈ ఉల్లిపాయ ముక్కలను పది నిమిషాల సేపు మగ్గబెట్టుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక చెంచాడు పసుపు వేసుకుందాం. ఒక టమాటా పేస్ట్ వేసుకుందాం. మూడు చెంచాలు కారం వేసుకుందాం. చికెన్ ఉడకబెట్టుకున్న నీళ్లు పోసుకుందాం. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఫారం కోడి ముక్కలు వేసుకుందాం. ఓ పది నిమిషాల సేపు ఉడకనిద్దాం.
మా చిన్నతనంలో నాటుకోళ్ళు ఫారం కోళ్ళు ఉండేయండి. బాయిలర్ కోళ్ళు ఎరగమండి. వారానికి ఒకసారి నాటుకోడిని కానీ ఫారం కోడిని కానీ కోసి తినేవాళ్ళం అండి. ఈ ఫారం కోడి కానీ నాటుకోడి ఉన్నట్టు ఉంటుందండి.
గుడ్డులను పక్కగా పెట్టుకుని ఉడకబెట్టుకుందాం. ఇలా ఉడికితే సరిపోతుంది. దంచిన మసాలా వేసుకుందాం. పుదీనా వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం.
రత్తమ్మ గుమగుమలాడిపోతుంది రత్తమ్మ.
ఒక ఐదు నిమిషాలు ఉడికిపోతుంది కానీ ఇలా వాటితో కోసుకురా.
కోసుకొస్తాలే రత్తమ్మ.
ఇలా ఉడికితే సరిపోతుంది, దించేసుకోవచ్చు.
రత్తమ్మ బ్రహ్మాండంగా ఉండేవారు రత్తమ్మ. ముక్కు కూడా బాగా ఉడికింది.
బాగుందంటాయా?
బాగుండవండి, బ్రహ్మాండంగా ఉంటేనా. ఫారం కోడి మాంసం యమారుషిగా ఉందండి, చాలా బాగుందండి. మళ్ళీ ఇచ్చేడు మళ్ళీ కలుద్దామండి. బాయ్.